సంగారెడ్డి హైవే జంజం దాబా నుండి సంగారెడ్డి మెయిన్ చౌరస్తా వరకు వన్ సైడ్ ఒక వంద పదిహేను ఫీట్ రోడ్ రావడం మాకు చాలా అన్యాయం జరుగుతుంది బాధితులు సంగారెడ్డి చౌరస్తా హైవేపై గత ముప్పై సంవత్సరాల కింద ఫ్లాట్లు కొనుగోలు చేసి దీని జీవన ఆధారం కింద బతుకు తెరువు కొనసాగిస్తూ కుటుంబ పోషణ కొనసాగిస్తున్నారు రోడ్డు విడల్పులో భాగంగా వంద ఫీట్ల రోడ్డు రావడం వల్ల మాకు నష్టం జరుగుతుంది డివైడర్ని మధ్యలో తీసుకొని రెండు భాగాలుగా సమానంగా వంద ఫీట్లు తీసుకోవాలి అలా తీసుకోకుండా నేషనల్ హైవే డి రామకృష్ణ కాంట్రాక్టర్స్తో కుమ్మకై ఒక భాగాన ఒక వంద పదిహేను మరో భాగాన ఎనభై ఫీట్లు తీసుకోవడం జరుగుతుంది దీనివల్ల మేము పదిహేను ఫీట్లు కోలిపోతున్నాం ఇప్పటికైనా సంబంధిత అధికారులు దీనిపై దృష్టి సాగించి మాకు న్యాయం చేయాలని బాధ్యతలు కోరుతున్నారు आगे मिला जाए तो वहाँ का पहले एक लाइन से लेके आओ लाइन से लेके आओ ऐसे थोड़ी होता है लाइन से लेके आओ लाइन से लेके आओ एक जगह पे, पे जोड़ तो दे रहे तुम्हारा डी डी आता कोई

ही ये एलोन को कोऑपरेशन कर रहा है ये लोग उसको कर रहा है पूरा ये कंपनसेशन है दोनों मिलकर खत्म कर दे रहा है ये डॉक को डाना है इसको विलेज मैप को पाता डॉक्यूमेंट लो बराबर 100 फीट लंबी विलेज मैप वॉल नेशनल हाईवे वाली पाथ को टोन जैसे मिस्टेक की इपुन एक साइड सफर है तू नर वो फोर लाइन वो टाडर सेंटर ऑफ द करो बोल के ये हमारा क्या अपना एडी नहीं तो मंडल विल वाला उधर बराबर है है बोल, बोल रहा सौफिट है, एक ज़िए एक ज़िए सौफिट में बना लेकिन क्या हो रहा है डिवाइडर चेंज होने के बाद इसका हो रहा है वो को हो रहा। तो, दे तो दो गारंटी दो सौ बराबर हो रहा था तो, तो,

ఆ జూబిఏ అందరిసే గేమ్ కరిగి అప్నా జూబిఏ కూడా అప్నా జీకర్నీ గిలీ కరెక్ట్ ఎడ్డిపల్లి నుంచి మాట్లాడుతున్నాను నా పేరు श्रीनिवास మాది ఇల్లు మేము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇది కొనుక్కున్నాము వటీలు తెచ్చుకుని డబ్బు ఇప్పుడు బ్యాంకుకి కట్టలేక అయిపోతున్నాం ఈ పరిస్థితుల్లో వీళ్ళొచ్చి మీ ఇల్లు కూల్ చేస్తాము అంటన్నారు ఎంతవరకు సమాజసమో అర్థం అవటం లేదు ప్రభుత్వం ఏదైనా ప్రజలకు న్యాయం చేయాలి కానీ అధికారులు కానీ న్యాయం చేయాలి కానీ ఇలా ప్రజల మీద పడి ఒక చట్టాన్ని అమలు చేయకుండా ఒక న్యాయ వ్యవస్థను అమలు చేయకుండా వీటి ఇష్టం వచ్చినట్లు ఇలా వ్యవహరిస్తే మేము ఎవరి దగ్గరికి పోవాలో కూడా అర్థం అవటం లేదు నిజంగా రోజు ఏ రోజు కూడా నిద్రపోయి ప్రశాంతంగా నిద్రపోయిన సందర్భం అయితే లేదు ఆ ఈ పరిస్థితుల్లో అధికారులు ంచి న్యాయం చేయమని అడుగుతున్నాం ఏం న్యాయం చేయాలి అంటే రోడ్డు సెంటర్ నుంచి తీసుకుంటున్నారు డివైడ్ ఏడైతే డివైడర్ ఉందో డివైడర్ నుంచి అటు వందా ఇటు ఉందా అంటున్నారు వాళ్ళు కాదు అసలు నిజం ఏంటి అంటే అటు రోడ్డు సెంటర్ చేసిన తర్వాత అటు ఉందా ఇటువందా చేయాలి ఫస్ట్ అటు వంద ప్రకారం మేము ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని జరిగింది రోడ్ సైడ్ వంద ఫీట్లు వదిలిపెట్టి అయితే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు పాత లేట్ను చూడకుండా మళ్ళీ ఇప్పుడు నేషనల్ హైవే సెంటర్ సర్వే చేయకుండా ఆ పాత సర్వే ప్రకారము చూడకుండా ఇప్పుడు ఇక్కడ మా ఉన్న నార్త్ సైడ్కు పదిహేను ఫీట్లు లోపలికి మా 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 సైట్లోకి వచ్చి మా మా ఈ ఉన్నటువంటి కట్టినటువంటి ఇళ్లను డిస్మెటల్ చేసి చేయనీకే వీళ్ళు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నారు నేషనల్ హైవే ఎవరైతే డిఇ కాంట్రాక్ట్ ఉన్నాడో ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు హైవే వర్క్ చేసే వాళ్ళు వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో కుమ్ముకయి అక్కడ సౌత్ సైడ్ వాళ్ళతో కుమ్ముఖయి అక్కడ వదిలిపెట్టి మా సైడ్లో పది పన్నెండు ఫీట్లు లోపలికి వచ్చి వర్క్ ఇక్కడ పోళ్లను పోళ్లకు పార్కింగ్ చేసి గుంతలు తవ్వడం జరిగింది అటువంటి అటువంటి చేసిన వీటిని మేము అంత ఇక్కడ స్థానికులము ఇక్కడ మా మాకు ఎక్కడైతే మాకు ఎవరికైతే దొరుకుతుంది ఇక్కడ నేషనల్ హైవే అధికారులు దాదాపు ఒక మన సంవత్సరం నుండి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఎందుకంటే ఫస్ట్ ఏమో సెంటర్లో ఉండే దాని చూసి వాళ్ళు ఒక సైడు ఒక పదిహేను ఇరవై ఫీట్లు వేయడం ఇంకో సైడ్ తగ్గించడం ఇప్పుడు మేము రోడ్ వేస్తున్నాము ఇప్పుడు ఉన్న దానిలోకి మేము హండ్రెడ్ తీసుకుంటాం అంటే మనం పది ఇరవై ఫీట్లు నష్టపోతున్నాము అసలు ఎన్నిసార్లు వినిపించినా అసలు ఓటు పోయినా ఓటు కూడా వాళ్ళు తప్పు తో పట్టిస్తున్నారు అలాగే ఇలా కాంట్రాక్టు వాళ్ళంతా గుమ్మకైపోయి రాత్రి రాత్రి యథావిధిగా రోడ్లు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కావున డ్రైవ్ చేసి పై అధికారులు స్పందించి మేము జిల్లా కలెక్టర్ కూడా చాలా కుటుంబాలను పరిశ్రమ చేస్తుంది నేషనల్ హైవే వాళ్ళు గతంలో రెండు వేల ఆరులో రోడ్ కొంచెం డిస్టర్బ్ చేసిర్రు అప్పుడు ఏంటంటే ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది అక్కడ ఇంకోటి వేరే వేరే ఉన్నాయని చెప్పేసి వన్ సైడ్ వేశారు ఇప్పుడు వాళ్ళను ప్రొటెక్ట్ చేయడానికి డిఈ గారు అవతలతో అవతల వాళ్ళతో పొలి పొలిటరీ అతను ఏంటంటే ఇప్పుడు మూడు నెలల ప్రమోషన్ ఉంది ఇప్పుడు నేను నేను చే ధనాధన్ చేస్తే నాకు క్రెడిట్ వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో కోర్టు ఆర్డర్ కూడా ఉంది సెంటర్ ఆఫ్ ద రోడ్ అని సెంటర్ ఆఫ్ ద రోడ్ అంటే ఏది సెంటర్ ఆఫ్ ద రోడ్ వాళ్ళు వేసింది డివైడర్ సెంటర్ ఆఫ్ ద రోడ్ కాదు నక్ష ప్రకారం కొలవండి ఇది నిజాంపిలో చేసిన రోడ్ ఉంది దాని ప్రకారము కొలిసి సెంటర్ ఆఫ్ ద రోడ్ చేసి పెట్టండి సెంటర్ ఆఫ్ ద రోడ్ ఒక సైడ్ పెద్దలను కాపాడడానికి ఇంకో సైడ్ వాళ్ళను ఇండ్లు రెండు వేల నాలుగు వరకు ఇండ్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి ఇప్పుడు రెండు వేల నాలుగు వరకు గ్రామ పంచాయతీ లేఅవుట్లు గ్రామ పంచాయతీ పర్మిషన్తో వంద ఫీట్లు వదిలి కట్టిరు వాళ్ళకి ఇప్పుడు మైనస్ అవుతుంది ఇంకో సైడ్ వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది ఇంకో సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు బెనిఫిట్ అవుతుంది ఇంకో సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు మైనస్ అవుతుంది ఇదేందని డిఈ గారు అక్కడ డిఈ గారు కోర్టును తప్పు ఉద్యోగ ఆఫీసర్ ఆఫీసర్లను తప్పు ఉద్యోగ పట్టిస్తుండ్రు ఏమని అంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది ఎప్పుడు డీఈ గారు ఆ కాంట్రాక్టర్లు నెంబర్ ఉంటారు కాంట్రాక్టర్లతోనే సహకరిస్తారు తప్ప ఇక్కడ ఉన్న ఫ్యాక్ట్లు చెప్పడు అక్కడ గవర్నమెంట్ చెప్పడు అక్కడ కోర్టు కూడా తప్పు దో పట్టిస్తున్నాడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది సెంటర్ ఆఫ్ ద రోడ్ అన్నది సెంటర్ ఆఫ్ ద రోడ్ అంటే మీరు విలేజ్ మ్యాప్ ప్రకారము అప్పుడు ఉన్న రోడ్డును సెంటర్ చేసి దాని ప్రకారం మీరు చేయాలి కానీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని చెప్పి రాత్రి రాత్రి చేస్తారు అది కూడా రీసెంట్లీ ఒక మీటర్ తొవ్వి బ్లాక్ సాయిల్ రోడ్ తొవ్వి చేయాలి ఒక ఫీట్ మీదనే వాళ్ళు వేస్తున్నారు ఇదేంది అని అడిగితే పదిహేను సంవత్సరాలు వాళ్ళకు హ్యాండ్ ఓవర్లో ఉంటుంది వాళ్ళు చూసుకుంటారు పదిహేను సంవత్సరాలు ఉంటే సచినోళ్ళు అది పైన పడి దానికి రెస్పాన్స్ ఇవ్వడు డిఈ గారు కూడా ఇల్లిగా అంటే రెస్ ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతుంటారు అది ఆల్రెడీ గ్రావెలింగ్ చేయాలి రోలింగ్ చేయాలి ఏది లేదు మీద ఒక రాత్రిగా ఒక మీ ఒక ఫీట్ తవ్వుతున్నారు సీసీ వేసేస్తున్నారు వేసి దాని మీదనే అన్ని అదే ఫైనల్ అంటున్నారు బ్లాక్ సాయిల్లో మొత్తం దిగబడిపోతుంది ఇప్పటికే చాలా జావాలలో మోర్లు అనేటివి పలి పలిగిపోయినాయి వర్క్ కూడా చాలా చండాలంగా ఉంది ఒక్కసారి మీరు వచ్చి దీన్ని ఇంకేమైనా స్పెషల్ పెట్టి ఎంక్వైరీ చెప్పండి వర్క్ మీద గారి వాళ్ళతో వాళ్ళకు తొత్తుగా కాంట్రాక్టర్ తొత్తుగా ఎప్పుడు వాళ్ళ ఆఫీస్లో ఉండుకుంటా ఢీ గారు మొత్తం అక్కడ గైడెన్స్ కోర్టుకు తప్పు పట్టిస్తుంది ఇక్కడ గవర్నమెంట్కు తప్పు పట్టిస్తుంది